హాయ్ అండి, welcome to Vardhini Traditional Vlogs. ఇప్పుడు మేము వన్ డే ట్రిప్కి వెళ్తున్నామండి. అది ఒక ఫామ్కి సంబంధించిన వర్క్ మీదే వెళ్తున్నాము. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మీతో షేర్ చేసుకున్నాం. మార్నింగ్ మార్నింగ్ హనుమాన్ జంక్షన్లో వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసం. ట్రైన్ వచ్చేసింది. ఇలా ట్రైన్ వెళ్తూ ఉంటుంటే పక్క నుంచి వీడియో తీసుకుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ఎప్పుడూ ఇలాంటిది ట్రై చేయలేదు. మా భోగి ఎక్కడ ఉందా అని చెప్పి మా హస్బెండ్ చూస్తూ ఉన్నారు. యాక్చువల్లీ పైన ప్లాట్ఫామ్ మీద ఇస్తారు కదండి, మనది ఏ కంపార్ట్మెంటో దాని కాడికే వచ్చి నుంచున్నాం మేము. ఇప్పుడు మా ట్రైన్ స్లో అయిపోయింది కాబట్టి మేము మా కంపార్ట్మెంట్ చూసుకొని కంపార్ట్మెంట్లోకి వెళ్ళాము. అప్పటికప్పుడు తీసుకున్నామండి టికెట్స్ ఆన్లైన్లో. ఇది ఏసీ భోగి అండి. మేము సిట్టింగ్ తీసుకున్నాము A C bogie. Hanuman Junction to Vizag Rajahmundry వెళ్తున్నాము. టీసీ కూడా వచ్చారండి చెక్ చేయటానికి టికెట్స్. యాక్చువల్లీ ఈయన ఒక్కరే రిజర్వేషన్ తీసుకున్నారు. నేను అప్పటికప్పుడు తీసుకున్న టికెట్ లోపల టీసీ వచ్చినప్పుడు టీసీ దగ్గర పెనాల్టీ కట్టి తీసుకున్నాము. గోదావరి బ్రిడ్జ్ కూడా మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. గోదావరి బ్రిడ్జ్కి వచ్చినప్పుడు ఈ సౌండ్ చాలా బాగుండిందండి, నాకు చాలా ఇష్టం. నేను ఎక్కడ పడిపోతానని చెప్పి మా హస్బెండ్ కూడా వచ్చారు ఆ డోర్ దగ్గరికి, నేను ఎక్కడ ముందుకు వెళ్ళి మళ్ళీ వీడియో తీస్తాను అని చెప్పేసి. సో తర్వాత తర్వాత గోదావరి ట్రైన్ బయలుదేరింది, వచ్చేసింది. ఇది గోదావరి బ్రిడ్జ్ అండి, కంటిన్యూషన్లో ఉంటుంది. ఇది ఇది తర్వాత కొంచెం గ్రీనరీ వచ్చింది చూడండి. తర్వాత గోదావరి నది చాలా బాగా వచ్చింది. చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
Godavari bridge. ఇది గోదావరి నది. ఇక్కడ కూడా మంచి ఫేమస్ ఏంటంటే చేపలు, చాలా చేపలు కానీ రొయ్యలు కానీ మంచి ఫేమస్ ఏరియా ఇది గోదావరి అంటే. గోదావరి జిల్లాలకి గోదావరి అనేది ఒక వరం లాంటిది. అన్ని పంటలకి ఎక్కువగా నీరు మొత్తం ఈ గోదావరి జిల్లాలో అందిస్తూ ఉంటాయి. ఈ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి అన్ని జిల్లాలకి ఎక్కువ శాతం నీరు ఈ గోదావరి వాటరే మంచిగా చాలా పంటకి చాలా ఇంపార్టెంట్.
ఇక్కడితో గోదావరి కంప్లీట్ అయిపోయిందండి. రాజమండ్రి మనం ఎంటర్ అవుతాము. రాజమండ్రి ఎంటర్ అయిన తర్వాత రాజమండ్రి రైల్వే స్టేషన్ నేను మీకు చూపిస్తాను. రాజమండ్రి రైల్వే స్టేషన్లో దిగి ఇదిగోండి రాజమండ్రి రైల్వే స్టేషన్. మేము నర్సరీస్ దగ్గరికి వెళ్ళామండి. కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ చూసుకున్న తర్వాత వెళ్ళాము నర్సరీస్ దగ్గరికి. చాలా బాగున్నాయండి. నేను రాబోయే వీడియోస్లో నర్సరీస్ గురించి, నర్సరీలో ఏమేమి మీతో షేర్ చేసుకుంటాను. స్పెసిఫిక్గా దీంట్లో మేము మ్యాంగోస్ మ్యాంగోస్ వెరైటీస్ గురించి ట్రైనింగ్ కొన్ని వచ్చినాయి, అవి పెట్టి త్వరలో నాకు కొత్త వీడియో షేర్ చేస్తాను మీతో. Thank you. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాజమండ్రి చాలా బాగుంటుంది.
కొంచెం తిన్నంగా ఆపండి. ఇక్కడ.